నమస్కారం గురుగారు.
ఆయుష్మతి భవ.
గురుగారు, మన నేమ్కున్న వైబ్రేషన్ అనేది మనకి చాలా ప్రభావం చూపిస్తుంది అని మీరు చెప్తూ ఉంటారు. ఆ సిరీస్లో భాగంగా ఇప్పుడు అఖిల్ పేరు గురించి తెలుసుకుందాం గురుగారు.
అఖిల్ అనే పేరు ఐదు ఐదు అక్షరాల్లో ఉంటుంది. ఈ అఖిల్లో కూడా డెత్ నెంబర్ కాంబినేషన్ ఉంటుంది.
ఓకే.
కాకపోతే ఏంటంటే ఈ అఖిల్ అనే పేరు ఎవరెవరు పెడతారో వాళ్ళు స్టార్టింగ్లో యవ్వన దశ వచ్చే వరకు, వాళ్ళ కెరియర్ బిగిన్ అయ్యే వరకు కూడా మంచి పొజిషన్లో ఉంటారు.
ఓకే.
చాలా తెలివిగా ఆలోచిస్తారు. ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ బాగుంటుంది వీళ్ళకి. తర్వాత ఏ పనైనా చేయగల సత్తా ఉంటుంది, దేన్నైనా ఎదుర్కోగల సామర్థ్యం ఉంటుంది. మంచి తెలివితేటలు, మంచి మాటకారితనం అన్నీ బాగుంటాయి, అన్నీ మంచి పేరు తెచ్చుకుంటారు.
ఓకే.
కానీ అన్నీ ఉన్నా కూడా అల్లు నోట్లో శనుంది అన్న సామెత వీళ్ళకి బాగా వర్తిస్తుంది.
అయ్యో.
సో ఈ అఖిల్ అనే పేరు పెట్టుకున్న వాళ్ళకి అదృష్టం చాలా తక్కువ, కలిసి వచ్చేది చాలా తక్కువ, ఎదురు దెబ్బలు తినేది ఎక్కువ.
ఓకే.
వాళ్ళు ఎంత గొప్ప ఫ్యామిలీ అయినా సరే, ఎంత గొప్ప బ్యాక్గ్రౌండ్ ఉన్నా సరే, సక్సెస్ అనేది ఎడారిలో ఒయాసిస్ లాగా ఉంటుంది తప్ప అది ఎడారిలో ఎండమావి అయిపోతుంది.
అయ్యో.
అందువల్ల ఈ పేరుతోని విజయం సాధించడం కష్టం, ఇబ్బంది పడతారు చాలా.
ఓకే.
అదృష్టం వీళ్ళు వెంట ఉండదు, కలిసి ఉండదు. ఎందుకంటే ఈ పేరులో డెత్ నెంబర్ ఉంది, రివర్స్ నెంబర్ ఉంది, రెండు నెంబర్ల కాంబినేషన్ ఉంది.
ఓకే.
రివర్స్ నెంబర్ అంటే రివర్స్ గేర్లో వెహికల్ ముందుకు వెళ్ళదు, వెనక్కే వెళ్తుంది. అంటే ప్రయాణం ఎక్కడ మొదలైందో మళ్ళీ తిరిగి అక్కడికే వస్తుంది.
ఓకే.
పదమూడో నెంబర్ని డెత్ నెంబర్ అంటారు. ఈ డెత్ నెంబరు అన్ని రకాలుగా నష్టపరుస్తుంది, ప్రతి విషయంలోనూ కష్టపెడుతుంది, అన్నీ పోగొట్టుకునేలా చేస్తుంది, సర్వం కోల్పోయే విధంగా చేస్తుంది. సో దీనికి ఈ నెంబరు ఎటువంటి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అయినా, ఎటువంటి గొప్పవాళ్ళైనా సరే ఈ నెంబర్ బారిన బారిన పడక తప్పదు. ఇది మనం ఎవరినో విమర్శించడానికో ఎవరినో వేలెత్తి చూపించడానికో కాదు, కానీ వాళ్ళు జాగ్రత్త పడితే వాళ్ళ జీవితమే బాగుంటుంది. ఈ పేరుని నేను నమ్మను, ఈ ఇంగ్లీష్ భాష మన మీద ఎలా ప్రభావం చూపిస్తుంది, ఇంగ్లీష్ భాషలో ఉన్న అక్షరాలు మన మీద ఎలాంటి ప్రభావం చూపిస్తాయి అనే ఇలాంటి మాటలు నష్టపోతే ఎవరు నష్టపోతారు? ఒక జీవితకాలం వేస్ట్ అవుతుంది.
అవును.
పేరు అనేది పుట్టుక నుంచి పుడకల దాకా ఉంటుంది కనుక ఆ పేరులో నెంబర్ బాగుండాలి. ఇప్పుడు ఈ అఖిల్ అనే పేరుకి బలైన వ్యక్తులు మీకు రీసెంట్గా ఎగ్జాంపుల్ చెప్పాలంటే, అంటే విమర్శించడం కాదు, ఆ అబ్బాయి అంటే అబ్బాయి మీద ఉన్న అప అపరిమితమైన ప్రేమతో చెప్తున్నా నేను, నా నాగార్జున గారు అబ్బాయి అఖిల్.
అవును.
సో అంత బ్యాక్గ్రౌండ్ ఉండి ఆ తాతగారు ఈ రెండు వందల యాభై మూడు మూడు వందల సినిమాలు యాక్ట్ చేసిన తాతగారు,
అవును.
నట సామ్రాట్ ఆయన ఏంటి.
హ్మ్. హ్మ్.
అట్లాగే తండ్రి యువ సామ్రాట్, ఆయన పెద్ద వ్యాపారవేత్త, పెద్ద బిజినెస్ మ్యాన్, తన తండ్రి సంపాదనని తండ్రి సంపదని మల్టిప్లై చేసిన వ్యక్తి, పది మందిలో మంచిగా ఉండే వ్యక్తి, అందరికీ మంచి చేసే వ్యక్తి.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
అలాంటి వ్యక్తికి పుట్టిన ఈ అబ్బాయి, మరి ఈ అబ్బాయి చాలా మంచివాడే.
హ్మ్. అవును.
ఈ అబ్బాయి ప్రవర్తనలో కానీ, ఈ అబ్బాయి మాటలో కానీ, ఈ అబ్బాయి వ్యక్తిత్వంలో కానీ ఎటువంటి లోపం లేదు.
హ్మ్. లేదు. హ్మ్.
కానీ జీవితంలో ఒక్క సక్సెస్ కూడా లేదు.
ఓకే.
కారణం ఏంటంటే అఖిల్ అనే పేరులో ఉండే నెంబర్, అఖిల్ అనే పేరులో ఉండే నెంబర్స్, పన్నెండో నెంబర్, పదమూడో నెంబరు, ఈ రెండు నెంబర్లు కాంబినేషన్.
ఓకే. నెంబర్ వల్ల. హ్మ్.
దీనివల్ల ఇలాంటి పరిస్థితి ఏర్పడుతుంది. సో అదృష్టం అనేది తక్కువగా ఉంటుంది.
హ్మ్.
అంటే ఫ్లూక్ హిట్ కూడా, అంటే బై మిస్టేక్ హిట్ కూడా, అంటే ఒక సినిమా తీస్తే ఆ సినిమాలో ఒక డైరెక్టర్ అదృష్టం ఉంటుంది, ఒక నిర్మాత అదృష్టం ఉంటుంది, ఓ హీరోయిన్, అలాంటివన్నా ఏమన్నా కలిసి వచ్చైనా కూడా ఒక సూపర్ డూపర్ హిట్ ఈ అబ్బాయికి పడలేదంటే కారణం మరి ఆ అబ్బాయి లోపం కాదు.
హ్మ్. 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 నేమ్. అవును.
ఎంత బాగుంటాడు పిల్లాడు, ఎంత చక్కగా ముద్దుగా ఉంటాడు,
హ్మ్. అవును గురుగారు. ఆ! హ్మ్. అదే.
ఎంత అందంగా ఉంటాడు కదా, మంచిగా చేశాడు.
చిన్నప్పుడే చైల్డ్ ఆర్టిస్ట్‌గా మంచిగా పేరొచ్చింది. హ్మ్.
ఇప్పుడు ఒక అల్లు అర్జున్కున్న సక్సెస్ కానీ, ఒక రామ్ చరణ్కున్న సక్సెస్ కానీ, లేకపోతే ఒక మహేష్ బాబుకో జూనియర్ ఎన్టీఆర్కు ఉన్న సక్సెస్ కానీ మరి ఈ అబ్బాయికి ఎందుకు రావట్లేదు?
అవును. హుహు. హ్మ్. అదే.
ఇవాళ రేపు ఉన్న ఈ నెపో కిడ్స్ అందరూ కూడా ఎవరైతే స్టార్ల పిల్లలు ఉన్నారో వాళ్ళంతా చాలా మంచి ప్రవర్తనతో, మంచి సద్గుణాలతో, సత్ప్రవర్తనతో, కష్టపడే తత్వంతో, మా ఫ్యామిలీకున్న పేరు ప్రఖ్యాతులను ఎక్కడా పాడు చేయకూడదనే ఉద్దేశంతో ముందుకెళ్తున్నారు.
హ్మ్. హ్మ్. స్టేజ్‌లో ఉన్నారు. హ్మ్. హ్మ్.
వీళ్ళంతా స్టార్స్గా ఎదుగుతున్నారు.
అవును. హ్మ్.
మరి అలాంటి స్టార్స్లో అఖిల్ ఎందుకు మిస్ అవుతున్నాడు?
హ్మ్.
ఇది నా బాధ.
ఓ
పేరులో ఉండే నెంబరే అందుకు కారణం.
హ్మ్.
అదృష్టం లేకపోవటం అనేది ఏమి ఉండదు. అదృష్టం లేకపోతే నాగార్జున గారు కడుపున ఎందుకు పడతాడు?
హ్మ్. అవును. హ్మ్.
అక్కినేని కుటుంబంలో ఎందుకు పడతాడు కదా?
హ్మ్. అవును.
సో గ్రహస్థితి ఉన్నప్పటికీ కూడా గ్రహస్థితి ప్రకారం ఉన్న యోగాల్ని మన జీవితంలోకి రాకుండా చేసేది పేరులో ఉండే నెంబర్.
హ్మ్. హ్మ్. ఓకే. సో విన్నారు కదా, మీరు ఎవరైనా నేమ్ కరెక్షన్ చేయించుకోవాలి అంటే కింద గురుగారు నెంబర్ ఇస్తున్నాం, తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ధన్యవాదాలు.